ఈరోజు మా ఇంట్లో గోంగూర ఎండ్రాయిలు కర్రీ అండి. ముందుగా బాండి పెట్టుకుని స్టవ్ మీద కొన్ని నీళ్ళు వేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. కొన్ని ఉల్లిపాయలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసుకోండి వాటర్లోని. గోంగూర 2-3 సార్లు వాష్ చేసుకుని ఇలా గోంగూర శుభ్రంగా కడుక్కుని మనం ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయిన తర్వాత గోంగూర సపరేట్ చేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ ఆడుకోవాలండి. గోంగూరలోకి ఎండ్రాయిలు ఫ్రై చేస్తున్నాను. తాలింపు అండి. గోంగూర ఎండ్రాయిల కర్రీలోకి పోపు పెట్టాను. గోంగూర మిక్సీ ఆడుకోవాలండి. మిక్సీ ఆడుకున్న తర్వాత ఇలా పోపు పెట్టుకుని ఈ బాండీలో వేసుకున్నాను నేను. బాగా కొంచెం దగ్గరగా వచ్చేదాకా దీన్ని మనం మరిగించుకోవాలి. అంతే అండి, ఫైనల్గా గోంగూర ఎండ్రాయిలు రెడీ అయిపోయింది. దీని ఒక బాండీలో తీసుకుంటాను నేను. గోంగూర ఎండ్రాయిలు విత్ ఎండు చేప మీలో ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా గోంగూర ఎండ్రాయిలు కర్రీ అండి ఇది. గోంగూర ఎండ్రాయిలు విత్ ఉప్పు చేప. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మాకు ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.